Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గ మండల కేంద్రంలో పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. జూన్ 12వ తేదీ 2024లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజును పురస్కరించుకుని మండల కేంద్రమైన పూతలపట్టులో పూతలపట్టు నియోజకవర్గం 5 మండలాల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు కలిసి టపాసులు పేల్చి భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని పూతలపట్టు నియోజకవర్గం poll management coordinator V Giridhar Babu, Irala మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జి హరిబాబు నాయుడు, ఐరాల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జి హరిబాబు నాయుడు, కాణిపాకం మాజీ board chairman Maninaidu, Puthalapattu Telugu Desam party అధ్యక్షులు దొరబాబు, బంగారుపాళ్యం ఏఎంసీ డైరెక్టర్ భాస్కర్ నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధరణి ప్రకాష్, ఐరాల మండలం మాజీ జడ్పీటీసీ సభ్యురాలు లతాబాబు నాయుడు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొని పూతలపట్టు నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మా కూటమి ప్రభుత్వం సంబరాలు జరుపుకుంటుందంటే సంక్రాంతి, దీపావళి మళ్ళీ వచ్చినంత ఆనందంతో ఈరోజు మా తెలుగు కుటుంబము, తెలుగుదేశం కుటుంబం అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా చాలా హర్షణీయంగా ఈరోజు మేమందరూ కూడా కేక్ కట్ చేసుకుని పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. చాలా సంతోషము. ఈరోజు జిల్లా వ్యాప్తంగా మామిడి రైతులకు కూడా గిట్టుబాటు ధర కల్పించినందుకు మా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జిల్లా కలెక్టర్కి, మా స్థానిక ఎమ్మెల్యే గారికి మేమందరూ కూడా కృతజ్ఞతలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే చిత్తూరు జిల్లాలోనే మా పూతలపట్టు నియోజకవర్గంలోనే మామిడి పంటకు రైతులు, ప్రతి ఒక్క రైతు మామిడి పంట పైన ఆధారపడి ఉన్నారు. అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గవర్నమెంట్ నుంచి కూడా 4 రూపాయలు కేజీకి ఆ రైతుకి ఇవ్వడం అంటే ఈరోజు ప్రతి పల్పు కేంద్రాల్లో కూడా కొనుగోలు చేస్తుంటే చాలా హర్షణీయంగా వ్యక్తం చేస్తూ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ మహిళలకి ఉచిత బస్సు రవాణా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సూపర్ 6లో కార్యక్రమంలో ఒక భాగంగా అన్ని అంచెలంచెలుగా ఒకటి ఒకటి మేము చేసుకుంటూ ఈరోజు తల్లికి వందనం కూడా ప్రతి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో మళ్ళీ ఈరోజు మళ్ళీ ఆగస్టు 15వ తేదీ ఉచిత ప్రయాణం మహిళలు కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కటి సూపర్ 6లో చెప్పినవన్నీ మేము అంచెలంచెలుగా చేసుకుని పోతున్నాము. చాలా సంతోషం. మా మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు మేము ఈ పండగ చేసుకుంటున్నాము. మా పూతలపట్టు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం.
వచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా రాక్షస పాలన అంతమయ్యి రామరాజ్యం అదే మాదిరితో సంక్రాంతి, దీపావళి అన్నీ ఒకే రోజు వచ్చినట్టు ఈరోజు రాష్ట్ర ప్రజలంతా సంబరాలుకుంటారు. తల్లికి వందనం అనేది 15,000 అనే ప్రతి ఇంటికి, ప్రతి తల్లికి మెయిన్ కాన్సెప్ట్ సూపర్ 6లో నెరవేర్చిన దానికి ప్రతి తల్లి కానీ, ప్రతి ఇంటి కడపలో ఉండే ఆడవాళ్ళు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. అదే గ్యాస్ కానీ, ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇచ్చినారు. అదే ఫ్రీ బస్ వచ్చి ఇంకొక ఆగస్టు సెటిల్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఇంటికి ఈరోజు ఒక పండగ అనేసి క్రిస్మస్ వాళ్ళు వచ్చి క్రిస్మస్ మాదిరితోనో, ముస్లిమ్స్ వచ్చి రంజాన్ మాదిరితోనో, మనం సంక్రాంతి ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో పండగ జరుగుతూ ఉంది. కాబట్టి మేమంతా కూడా అందరితో వచ్చి కలిసి పండగ చేసుకుంటాము. అట్లే పవన్ కళ్యాణ్ కానీ మన మద్దతుతో అందరూ కలిసి ఎన్డీఏ కానీ ప్రతి ఊరు డెవలప్మెంట్ లేని ఊరు లేదు. ప్రతి కడప ప్రతి ఊరు ఉండాలి డెవలప్మెంట్. ప్రతి చోట ఈ డెవలప్మెంట్ లేక ప్రతి చోట డెవలప్మెంట్ చేసినాం. ఇదే మాదిరితో 4 సంవత్సరాలు ఏ మోడీతో కానీ పవన్ కళ్యాణ్తో సహకారంతో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం.
అరాచక పాలన, రాక్షస పాలనకు విముక్తి ఈ ఏడాది అయింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం రోజుగా ఈ పూతలపట్టు నియోజకవర్గ పరిధిలో పూతలపట్టు మండలంలో సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరి సహకారం చంద్రబాబు నాయుడు గారికి అందించి ఆయన మనోధైర్యాన్ని కల్పించి ఇంకా మంచి మంచి పథకాలు తీసుకువచ్చి ప్రజలను సుభిక్షంగా చూసుకోవాలని చెప్పేసి అందరూ ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాను.
రాక్షస పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విముక్తి పొందిన రోజు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన రోజు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు కాబట్టి మేము ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. మేము చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన సూపర్ 6 కార్యక్రమాలన్నీ పూర్తి చేయడం జరిగింది. ఈరోజు తల్లికి వందనం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆగస్టు 15వ తేదీ మహిళల కోసం ఫ్రీ బస్సు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సూపర్ 6 కూడా ఒక సంవత్సరంలో అన్నీ పూర్తి చేయడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ దినదినాభివృద్ధి చేయడం జరిగింది. అలాగే అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు ప్రతి ఒక్కటి రోజు ఈ ఒక్క సంవత్సరంలో పూర్తిగా పనిచేయడం కాకపోయినా ఇంచుమించు ప్రతి ఒక్క దాంట్లో అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్. దానికోసం ఈరోజు మేము ఒక పండుగ రోజుగా జరుపుకుంటూ ఈరోజు బాణాసంచా పేల్చుకుంటూ సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు అభివృద్ధి వైపు ఇంకా ఈ 4 సంవత్సరాల్లో పూర్తి అభివృద్ధి చేయగలుగుతాడని, చేస్తాడని నమ్మకంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.